హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోస్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please take a moment and do subscribe my channel. నిన్న గుంటూరులోని లాల్పురం బీజేపీ పార్టీ కార్యాలయంలోని గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారిని వాలంటీర్ల సమస్యల మీద volunteers రాష్ట్ర అధ్యక్షులు షేక్ హుమయూన్ బాషా గారు కలవడం జరిగింది. volunteers యొక్క బకాయి వేతనాలు తక్షణమే విడుదల చేయాలని కోరడం జరిగింది. వాలంటీర్స్కి ఉద్యోగ భద్రత మరియు జీతాల పెంపు మరియు జాబ్ చార్ట్ ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం వాలంటీర్స్కి అడగకుండానే ఇచ్చిన హామీని 10,000 రూపాయల జీతం పెంపుదల చేయవలసిందిగా కూటమిలో భాగంగా మీరు కలిసి ఉన్నందున మా యొక్క గోడును మీకు కూడా వివరించుకుంటున్నాం. మా మాటను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేయాల్సిందిగా కోరుతున్నాం. బలవంతపు రాజీనామాలు చేసిన వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. వాలంటీర్లకు శుభవార్త వినిపించిన ఏపీ ప్రభుత్వం ప్రస్తుతమైతే వైరల్గా మారిన టాపిక్ అండి. సాంకేతిక కారణాల వల్ల ఏపీలో 2 నెలల నుంచి వాలంటీర్లకు వేతనం చెల్లించడం లేదని, ఆ బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖకు నివేదిక పంపినట్లు గ్రామ వార్డు వాలంటీర్లు సచివాలయాల శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ వెల్లడించారు. త్వరలో జరగబోతున్న రాష్ట్ర కేబినెట్ సమావేశంలో దీన్ని ఆమోదించే అవకాశం ఉందన్నారు. volunteer వ్యవస్థను రద్దు చేసే యోచన ప్రభుత్వానికి లేదని ఆయనైతే స్పష్టం చేశారని చెప్పేసి ప్రస్తుతం అయితే వైరల్గా మారిందండి. లాస్ట్ టైం జరిగిన కేబినెట్ సమావేశానికి కూడా ఇదే విధంగా హైప్ అనేది ఇవ్వడం జరిగిందండి. కానీ వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి ప్రకటన అయితే విడుదలవ్వలేదు. ప్రస్తుతం 27న జరగబోయే కేబినెట్ మీటింగ్లో వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారా అని చెప్పేసి వాలంటీర్లు అందరూ కూడా ఆశగా ఎదురుచూడటం అయితే జరుగుతుంది. కావున ప్రభుత్వం వారు స్పందించి ఈ కేబినెట్ మీటింగ్లో అయినా వాలంటీర్లకు సంబంధించి ఒక స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకొని వారి పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని ఆశిద్దాం. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.